హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని, అందరిలో నేను కూడా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే మన హెల్త్ ముఖ్యంగా బాగుండాలండి. అది బాగుంటేనే మనం ఏదైనా చేయగలుగుతాము, లైఫ్లో ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాము. సో మీ అందరికీ తెలుసు, చాలా రోజుల తర్వాత నేనైతే వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఎందుకు అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానండి. అంటే అది ముఖ్యంగా హెల్త్ అనమాట. వినాయకుడి పండగ వచ్చింది కదండి. ఆ పండగ కంటే ముందు నుంచే బాగా తుఫాన్లు వచ్చేసి అక్కడక్కడ వరదల కారణంగా అన్నీ మునిగిపోయి ఆస్తులు పోగొట్టుకొని హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి ప్రాణాలు కోల్పోయి ఎంతోమంది ఒక్కొక్క రకంగా ఒక్కొక్క ప్రాబ్లమ్ని ఫేస్ చేశారు. మాకైతే వరదలు వచ్చినాయి, కానీ ఎలాంటి నష్టం జరగకపోయినా కూడా హెల్త్ పాడైపోయిందనమాట. హెల్తే మెయిన్ ఇంపార్టెంట్ నాకు. అయితే ఆ హెల్త్ బాగుంటే మనం ఏదైనా చేయగలుగుతాం అనమాట. సో హెల్త్ ప్రాబ్లం అయ్యేసరికి పండగ కూడా చేసుకోలేని పరిస్థితి. పండగ రోజున కొంచెం బాగుంటే చేసుకుందాం అనుకున్నాను, చేసుకోలేకపోయానని అది కూడా వీడియో ఒకటి అయితే షేర్ చేశాను మీ అందరితో. అయితే ఇదేంటంటే వినాయకుడి పండగ ఊరేగింపు రోజు అమ్మాయిది ప్రోగ్రామ్ ఉంది, డ్యాన్స్ది, అందువల్ల తనని రెడీ చేశాను అనమాట. సో ఈ వీడియోలో వినాయకుడి పండగకి జరిగిన ఇవన్నీ, అలాగే అంతకుముందు కొన్ని కొన్ని వీడియో క్లిప్పింగ్స్ తీసినవి యాడ్ అవుతాయి అన్నమాట. మనకి దసరా వచ్చింది, దసరాకి వినాయకుడి పండగది ఏంటబ్బా అనేది మీకు ఉండొచ్చు. పండగ వస్తుంది కాబట్టే దసరా, మళ్ళీ దసరాకి సంబంధించి ఏమైనా వీడియోస్ పోస్ట్ చేయాలంటే ఎలాంటి పెండింగ్ ఉండకూడదని చెప్పేసి అంతకుముందు తీసిన వీడియో క్లిప్స్ అన్నీ కూడా చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, జున్ను అంటే చాలామందికి ఇష్టం అనమాట, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కదా. అయితే మా బాబు ఎప్పటి నుంచో జున్ను అడుగుతూ ఉన్నాడనమాట. సో ఇంకా మా ఊరు నుంచి అయితే జున్ను పాలు తీసుకొచ్చారు మా అత్తగారు. సో అయితే అది చేసే ఓపిక లేక డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచేసి మినిమం ఒక 4-5 డేస్ ఉంచేసానండి. ఇంకా మా పిల్లలైతే జున్ను మమ్మీ జున్ను మమ్మీ అని ప్రతిరోజు అడుగుతున్నారు. పాలు ఉన్నాయి కదా, సో ఇంకెప్పుడైనా చేయాల్సిందే కదా అని చెప్పేసి ఇంకెలాగో మిల్క్ ప్యాకెట్ ఉంది ఇంట్లో. అయితే ఇవి జున్ను పాలు గేదె ఈనిన నెక్స్ట్ డే పాలు అనమాట. అయితే ఎవరైనా జున్ను తయారు చేయాలి అనుకున్న వాళ్ళకి చెప్తున్నానండి, పర్ఫెక్ట్ కొలత రావాలి అంటే ఒక గ్లాస్ జున్ను పాలకి 3 గ్లాసులు నార్మల్ పాలు పోసుకోవాలి. అయితే నాకు ఇక్కడ ఒక్క ప్యాకెట్ వచ్చేసి 2 గ్లాసులకి కొంచెం ఎక్స్ట్రా అయ్యాయి. సో ఇంకా ఎక్స్ట్రా పాలు పక్కన పెట్టేశాను, ఎందుకులే సరిపోవు కదా అని చెప్పేసి. కానీ కన్ఫామ్గా 3 గ్లాసులు పోసుకోవాలి, ఎందుకంటే ఇవి నెక్స్ట్ డే పాలు కాబట్టి. బాగా వాతం చేసిద్ది అంటారు కదా, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా వాతం చేయకూడదు అనుకుంటే నార్మల్ పాలు కలుపుకోవాలన్నమాట. అదే మూడో రోజు నాలుగో రోజు అంటే గేదె ఈనిన తర్వాత తీసే పాలు ఉంటాయి కదా, మూడో రోజు నాలుగో రోజు, ఆ జున్ను పాలకైతే ఒక గ్లాస్కి ఒక గ్లాస్ నార్మల్ పాలు అయితే సరిపోతుంది అనమాట. ఈ పాలల్లో ఒక ముప్పావు వంతు బెల్లం అయితే నలగొట్టి వేసేసుకొని బాగా మిక్సింగ్ చేసేసుకోవాలండి. ఎందుకంటే ఈ బెల్లం కరగాలి. అలాగే బెల్లంలో ఏదైనా డస్ట్ పార్టికల్స్, చిన్న చిన్న ఇసుక లాంటిది ఏదైనా, అంటే దాదాపు ఇప్పుడు మీ అందరికీ తెలుసు బెల్లం ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది. కానీ ఏదైనా మనం శుద్ధంగా తినాలి అనుకున్నా కూడా కుదరని పని. దాన్ని మళ్ళీ మనం ఫిల్టర్ చేసుకొని నీట్గా తయారు చేసుకొని తినాల్సిన పరిస్థితి. అదైనా మరి నీట్గా చేసుకోవాలి కదండి. అందుకోసమే ఇదంతా కరగబెట్టిన తర్వాత ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకుంటే లోపల ఏదైనా డస్ట్ పార్టికల్స్, నలకలు ఏదైనా వచ్చినా కూడా ఈ జాలిలోనే ఉండిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా మొత్తం కరిగింది, వడకట్టేసేసానండి. చూసారు కదా, ఇప్పుడు కరెక్ట్గా ఈ గిన్నెలు అయ్యాయి. ఇప్పుడు మనం ఏ గిన్నెలో అయితే జున్నును తయారు చేస్తామో ఆ జున్నులోకి ఈ పాలైతే షిఫ్ట్ చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ డస్ట్ ఏమంత లేదు జాలిలో డస్ట్ అయితే, కానీ వస్తుందేమో అని ముందు జాగ్రత్తకి నేను ఈ విధంగా వడకట్టేశానండి. జున్ను ఏ గిన్నెలో అయితే తయారు చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి ఈ జున్ను పాలు షిఫ్ట్ చేసేసుకొని 2 స్పూన్లు మిరియాల పౌడర్, హాఫ్ టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసేసుకున్నాను. సో మొత్తం మిక్సింగ్ చేసేసుకోవాలండి స్పూన్తో. అయితే మా పిల్లలు ఇది ఘాటుగా ఉంటుందని చెప్పేసి తినడానికి ఇష్టపడరేమో అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఈ బ్లాక్గా ఉందని తినడానికి ఇష్టపడలేదు. కానీ ఘాటు అయితే ఏమంత లేదు, ఎందుకంటే మనం బెల్లం వేసాం కాబట్టి స్వీట్ సూపర్గా సరిపోయింది. అందులోనూ జున్ను వచ్చేసి నోట్లో వేసుకుంటే కరిగిపోవాలన్నమాట. అంత తీయగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అంటే మరీ ఎక్కువగా ఎగుటు కొట్టేటట్టుగా కాదండి, కరెక్ట్గా సరిపోయేటట్టుగానే వేసుకున్నాను నేను. ఈ విధంగా ఇడ్లీ పాత్రలో వాటర్ వేసేసుకున్నాను. అడుగున కొంచెం హైట్గా ఉండటం కోసం ప్రమిద ఉంటుంది కదా పాతది, అదే మట్టి ప్రమిద, అది పెట్టేసేసుకున్నానండి. ఈ విధంగా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని పాల గిన్నె దాని మీద మూత పెట్టేసేసుకొని ఇలా ఒక పావు గంటేనండి, పావు గంట ఉంచేసాను అనమాట. ఆ తర్వాత ఇలా ఓపెన్ చేసి చూశాను. పైకి చూశారు కదా, వాటర్ కొద్దిగా తేరుకున్నట్టుగా కనిపిస్తుంది కదా, కానీ ఇది చల్లారిన తర్వాత మొత్తం పీల్చేస్తుంది అనమాట. జున్ను అయితే ఉడికింది. ఇంకా మనం మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి అలానే ఇంకొక పావు గంట ఉంచేసేయాలండి. అప్పుడు ఈ వాటర్ అంతా లోపలికి అబ్జర్వ్ చేసేసుకుంటుంది అనమాట. వాటర్ ఉంది అని చెప్పేసి అస్సలు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. అయితే నేను ఇది ఏంటంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఆ తర్వాత తింటే కరెక్ట్గా కేక్ ఎలా ఉంటుందో అలా వస్తుందండి. కానీ నేను మా పిల్లలు అడుగుతున్నారు అనేసి నేను ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టలేదు. ఒక పావు గంట చల్లారనిచ్చి ఆ తర్వాత ఇది మా పిల్లలకి వెంటనే పెట్టేసేయాలని చెప్పేసి ఒక ప్లేట్లోకి ఇలా తిప్పి పెట్టేశాను. కానీ అంటే కేకు ఎలా వస్తుందో అలా రాలేదనమాట, మామూలుగా వచ్చింది. కానీ మంచిగా నీట్గా రావాలి అంటే మాత్రం ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ లేకుంటే 1 అవర్ అయినా ఉంచి ఆ తర్వాత తీస్తే కరెక్ట్గా కేక్ ఎలా వస్తుందో అలా వస్తుందండి. అది కూడా మీకు చూపిస్తాను. మిగిలిన పాలు ఉన్నాయి కదా, ఆ పాలతో కూడా చేస్తాను ఒకరోజు. ఆ క్లిప్పింగ్ కూడా ఇందులోనే యాడ్ చేశాను, చూడండి. చూశారు కదండి, ఫస్ట్ సారి చేసింది ఈ విధంగా రివర్స్లో తిప్పాను అనమాట. అయితే చల్లారింది కానీ ఫ్రిడ్జ్లో పెట్టలేదు కదా, ఎలా పడితే అలా వచ్చేసింది. అదే మా పిల్లలకి గిన్నెలో పెట్టేసి ఇచ్చేసాను. నల్లగా కనిపిస్తుంది కదా, అది ఉండటం వల్ల తినడానికి ఇష్టపడట్లేదు, కానీ స్వీట్ అయితే సరిపోయింది. ఇంకా బ్లాక్గా ఉన్నదంతా కూడా ఏంటంటే మిరియాల పౌడర్, ఇలాచి పౌడర్ అనమాట. అది స్పూన్తో తీసేసి వైట్గా ఉన్నదే పెడితే తిన్నారు. జున్ను ఒకే రోజు మొత్తం తినలేము కదా అని చెప్పేసి మిగిలింది ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. అయితే మళ్ళీ నేను మిగిలిన పాలతో చేశాను కదా, ఆ క్లిప్పింగ్ అనమాట. జున్ను ఎలా తయారు చేయాలనే ప్రాసెస్ మీకు ఆల్రెడీ చూపించాను కదా అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెడితే ఎలా వస్తుంది అనేది మీకు షేర్ చేయడం కోసం మళ్ళీ స్టీల్ డబ్బాలో చేశానమాట మిగిలిన పాలతో. అయితే జున్ను పాలు మనం మినిమం 1 మంత్ వరకైనా నిల్వ చేసుకోవచ్చు అనమాట డీప్ ఫ్రిడ్జ్లో పెడితే. ఆ తర్వాత కూడా ఉంటాయి అంటారు కానీ నాకు నచ్చదు 1 మంత్ మినిమం. కానీ నేను 15 డేస్కే చేశానండి ఇది మిగిలిన పాలు. అయితే స్టీల్ డబ్బాలో చేశాను. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చేశాను. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి సాయంత్రం మా పిల్లలు వచ్చిన తర్వాత తీసానమాట. బాగా కూల్ కూల్గా ఉంది కదా, అందుకే ఈ విధంగా వచ్చింది. మళ్ళీ దీన్ని మరొక బౌల్లోకి ఇలా షిఫ్ట్ చేసేసాను. చూసారు కదండి, నైఫ్తోనే తీస్తుంటే ఎలా ఒక కేక్ ఎలా వస్తుందో ఆ మాదిరిగా వచ్చింది. అసలు మనం ఎలా ముక్కలు తీయాలంటే అలా తీయొచ్చు అనమాట. బాగా అందంగా చూపించాలని నేను అనుకోలేదు, కానీ ప్రాసెస్ అయితే మీకు అర్థం కావాలని చెప్పేసి ఇలా చూపించాను. సో మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. జున్ను తయారు చేసేటప్పుడు కంపల్సరీగా ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసి ఆ తర్వాత తీస్తే ఈ విధంగా వస్తుంది అనేది నా ఒపీనియన్ అనమాట. సో ఇది వచ్చేసి ఏంటంటే ఆన్లైన్లో నేను ఆర్డర్ పెట్టుకున్నానండి. బ్లౌజ్ పీస్ అండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉందన్నమాట ఇదైతే. ఇది ఒక 2-3 శారీస్ మీదకి యూస్ఫుల్ అయ్యేటట్టుగా చూసి పెట్టుకున్నాను. మనం ఎలాగో వర్కులు వేయించుకుంటే ఎక్కువ కాస్ట్ పెట్టాల్సి వస్తుంది కదా అని చెప్పేసి వర్కులు వేయించుకోకుండా ఆల్రెడీ ఇలాంటి బ్లౌజెస్ వస్తున్నాయి కదా అని చెప్పేసి ఇది పెట్టాను ఫస్ట్ టైం అనమాట. సో అనుకున్న దానికంటే చాలా నచ్చింది నాకు విడిగా చూస్తే. అంటే పిక్లో ఉన్న మాదిరిగానే ఉంటుందా లేదా అనేది డౌట్ ఉంటుంది కదా, ఉందనమాట. అంతకన్నా ఎక్కువగానే ఉంది. దీంతోపాటు మరొక బ్లౌజ్ కూడా ఆర్డర్ పెట్టుకున్నాను. అది కూడా ఒక 3 శారీస్ మీదకైతే యూజ్ అవుతుందన్నమాట. సో అది కూడా మీకు చూపిస్తాను. రెండు ఒకే రోజు రాలేదు, వేరు వేరు డేస్లో వచ్చినా కూడా క్లిప్పింగ్స్ అనేవి మీకు ఈ వీడియోలోనే షేర్ చేసేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు వర్క్లో ఎంచుకొని ఎక్కువ మనీ వేస్ట్ చేసుకునే బదులు ఇదే బెటర్ అనిపిస్తుంది నాకైతే. చూసారు కదండి, మల్టీ కలర్లో ఈ విధంగా తీసుకున్నాను అనమాట.
మీకు నచ్చితే మీరు కూడా ఈ విధంగా ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. మీకు చెప్పాను కదా వినాయకుడు ఊరేగింపు జరుగుతుందని. ఊరేగింపుకి మా స్ట్రీట్ పిల్లలు కొంతమంది కోలాట ప్రోగ్రాంలో ఉన్నారు. ఆ ప్రోగ్రాంకి వైట్ లాంగ్ ఫ్రాక్స్ వేసుకోవాలని చెప్పేసి అందరూ కూడా వేసుకొని వచ్చారు. ఇక్కడైతే లడ్డు వేలం పాట జరుగుతుంది.
వాళ్ళిద్దరిదే 95,000.